telugu సీరియల్స్తో తెలుగు బుల్లితెరకు పరిచయమైనటువంటి నవ్యస్వామి అంటే తెలియని వారంటూ ఎవరూ ఉండరు. నా పేరు మీనాక్షి, ఆమె కథ అనే సీరియల్స్తో తెలుగు ప్రేక్షకులు చాలా దగ్గరయ్యారు నవ్యస్వామి. ఆమె కథ సీరియల్లో రవితో పాటు తను యాక్ట్ చేయడం జరిగింది. నవ్యస్వామి గారి బర్త్డే ఈరోజు. సో చాలామంది తనకు విషెస్ పంపించడం జరిగింది. అందులో భాగంగా తన అన్నయ్య వదిన, తన వదిన ఎవరో కాదు, మెయిన్గా అగ్నిసాక్షి హీరోయిన్ aiswarya pisse గారు. సో వాళ్ళ అన్నయ్య వదిన తను కలిపి తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన అనేక పిక్స్ ఈరోజు తనకి ఎవరెవరు విషెస్ పంపించారో ప్రతి ఒక్కరికి కూడా thanks చెప్తూ ఆ పిక్స్ అన్నింటినీ తన సోషల్ మీడియాలో పెట్టుకోవడం జరిగింది నవ్యస్వామి గారు. రవికృష్ణ గారు అయితే ఓ Swamy happy birthday, this year gonna be a big అంటూ తనకి విషెస్ పెట్టడం జరిగింది. Thank you for sure it's gonna be అంటూ దానికి రిప్లైగా నవ్యస్వామి గారు కూడా పెట్టడం జరిగింది. సో దానికి సంబంధించిన ప్రతి పిక్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో నవ్యస్వామి గారికి మనం కూడా హ్యాపీ బర్త్డే. సో ఇలాంటి బర్త్డేస్ నవ్యస్వామి గారు మరిన్ని జరుపుకోవాలని, సరికొత్త తెలుగు సీరియల్తో మన ముందుకు త్వరలో రావాలని కోరుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.